ఈటలకు వెన్నుపోటు, ఈటల రాజేందర్కు వెన్నుపోటు పొడవడానికే బీజేపీలో ఒక వర్గం పనిచేస్తుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రేసులో ఈటల రాజేందర్ ఉన్నాడు. ఆయనను అధ్యక్ష పదవి రేసు నుంచి తప్పించడం కోసం ఇటు కాంగ్రెస్ అటు బీజేపీలోని ఒక వర్గం పర్ఫెక్ట్గా పనిచేస్తుందట. ఎందుకు మరి కాంగ్రెస్ కేం నష్టం బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటల రాజేందర్కి అయితే చెప్తా. ఈటల రాజేందర్ ఒక కమ్యూనిస్టు భావాలు గల వ్యక్తి, తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి, పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి, ఏ విషయాన్నైనా మధ్యలో వదిలిపెట్టకుండా అంతు చూసే వరకు వదిలిపెట్టలేనటువంటి వ్యక్తి ఈటల రాజేందర్. అట్లాంటి వ్యక్తి, కమిట్మెంట్ గల వ్యక్తి, కమ్యూనిజం భావాలు గలటువంటి వ్యక్తి రాష్ట్ర శాఖ అధ్యక్ష పదవిని చేపడితే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి చుక్కలే చూపిస్తాడు ఇక. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దృష్టిలో ఈ ఈటల రాజేందర్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కావడానికి వీల్లేదు, అది కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. మరి బీజేపీలో సీనియర్లు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ భావజాలం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళని కాదని ఎక్కడ ఈటల రాజేందర్కు ఈ పదవి వస్తుందో అని జీర్ణించుకోలేని కొంతమంది బీజేపీలో ఇంకొక వర్గంగా ఉన్నారు. వాళ్ళు రేవంత్ రెడ్డి కలిసి ఈ ఈటల రాజేందర్కు నోటీసులు ఇప్పించారు. దానికి సంబంధించి ఈటలకు వెన్నుపోటు, మల్కాజ్గిరి ఎంపీ పైన అసలు కత్తి, కాళేశ్వరం నోటీసుల్లో బిగ్ ప్లాన్, ఇటీవల హైడ్రా ఆర్థిక అంశాల్లో దూకుడు పెంచిన రాజేందర్, అదే సమయంలో కాషాయ పార్టీ అధ్యక్ష పదవికి ఖాయమనే సంకేతాలు, బ్రేక్ వేసేందుకే ఈటలకు కాళేశ్వరం నోటీసులు, బీజేపీలోని కొంతమంది నేతల పరోక్ష సాయం. బీజేపీ నేతలు కొంతమంది అట్లా సాయం చేయడం వల్ల ఇప్పుడు నోటీసులు ఇచ్చిర్రు. ఇది కేంద్ర నాయకత్వానికి పోతుంది. ఈటల రాజేందర్ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి అర్హుడు కాదు, ఆయన మీద విచారణ జరుగుతుంది, విచారణ కమిటీ ఆయనకు నోటీసులు ఇచ్చిర్రు, కాబట్టి నోటీసులలో దోషం తేలుతుందో నిర్దోషం తేలుతుందో, కాబట్టి ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వొద్దని ఈ వర్గం బీజేపీలోని కొంతమంది పోయి అక్కడ చెప్పి ఈ ఈటల రాజేందర్కు ఈ పదవి రాకుండా అడ్డుకునేందుకు కుట్ర జరుగుతూ ఉంది. ఇటు కాంగ్రెస్ వాళ్ళు అటు బీజేపీలోనే ఒక వర్గం ఉంటే ఇట్లా దానికి అనుకూలంగానే కాళేశ్వరంలో ఏం లేనటువంటి, అంటే హస్తం లేకుండా ఉన్నటువంటి ఈటల రాజేందర్కు నోటీసులు ఇచ్చారు. హరీష్ రావుకి ఇస్తే ఓకే, కేసీఆర్కి ఇచ్చినా ఓకే, కానీ ఈటల రాజేందర్కి ఎందుకు ఇచ్చారంటే ఓ ఇందుకే ఈటల రాజేందర్కి కాళేశ్వరం పేరిట నోటీసులు వచ్చినాయి. అయినా నోటీసులు వస్తే ఏం భయపడేది ఏమి ఉండదు, దాన్ని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నట్టే కనిపిస్తుంది. అట్లాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అంటే కేంద్రం ఏం ఆలోచిస్తుందో, ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ఇవాళ అట్లా ఇస్తే పార్టీ నాశనం అయిపోతుంది, ఇక ఎన్నడున్నా ఎదగదు. ఇట్లాంటి దూకుడు మీద ఉన్న మంచి కమిట్మెంట్ మీద ఉన్నటువంటి నాయకుడికి ఇవ్వాలనేటువంటిది కేంద్ర బీజేపీ పెద్దలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది.